గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video ఇచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లు కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే మా పోస్టులను గ్రూప్ 1లో కలపవద్దు, త్వరలో ఉద్యోగ నోటిఫికేషన్లు, అదేవిధంగా 339 కొత్త ఉద్యోగాల భర్తీకి ఆమోదం. సో ఉత్తర్వులు జారీ చేసిన ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి. జూనియర్ కళాశాలల్లో 273 పోస్టులకు సీఎం పచ్చ జెండా అనేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ బ్రీఫ్గా ఎనాలిసిస్ చేసుకున్నట్లయితే ఈ వారంలో క్యాబినెట్ భేటీ, పెండింగ్లో ఉన్న ఉద్యోగాల భర్తీ సహా కొత్త నోటిఫికేషన్ల విడుదలపై టీజీపీఎస్సీ కసరత్తు ప్రారంభించింది. ఈ వారంలోని కమిషన్ ప్రత్యేకంగా భేటీ కానున్నది. ఈ భేటీలో పలు శాఖల పోస్టుల భర్తీ వివరాలు, వాటి భర్తీపై చర్చిస్తున్నట్లుగా తెలుస్తుంది. దీంతోపాటు గ్రూప్ 1 హైకోర్టులో విచారణ జరుగుతుండగా తీర్పు అనుకూలంగా లేదా వ్యతిరేకంగా వస్తే ఎలా ముందుకు వెళ్ళాలో ఏ విధంగా చేయాలో చర్చల్లో జరుగుతుందని ఇవ్వడం జరిగింది. గత అనుభవాల దృష్ట్యానే గ్రూప్ 1 అంటేనే వివాదాలమయంగా మారింది. 2011లో ఏపీఎస్సీ నోటిఫికేషన్ పోస్టులను సుదీర్ఘ నిరీక్షణ తర్వాత 2017 భర్తీ చేయాల్సి వచ్చింది. 2022లో జారీ చేసిన గ్రూప్ 1 కూడా అనేక వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. సో ఇక్కడ ఆఖరుకు ఈ నోటిఫికేషన్ రద్దయింది. 2024 నోటిఫికేషన్కే ఇదే పరిస్థితి. 563 పోస్టుల భర్తీకి ఇప్పటికీ అనేక చిక్కులు ముడిపడి ఉండడంతో హైకోర్టు, సుప్రీంకోర్టుల వరకు వెళ్ళింది. ఇలాంటి వివాదాల నేపథ్యంలో ఆ పోస్టులను గ్రూప్ 1లో కలపవద్దని నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. సో మొత్తానికైతే త్వరలో ఉద్యోగాలు నోటిఫికేషన్లు, స్థానిక సంస్థల్లోనే టీజేఎస్ సీట్లు, సంక్షేమ పథకాల్లో ఉద్యమకారులకు ప్రియారిటీ, సీఎంతో జనసమితి నేతలు భేటీ. గ్రూప్ 1 గ్రూప్ 2 కేసులను కూడా త్వరగా క్లియర్ చేసేందుకు ప్రభుత్వం చొరవ తీసుకున్నది. సంక్షేమ పథకాల్లో ఉద్యమకారులకు ప్రయారిటీగా ఇవ్వనున్నారు. అంతేకాకుండా త్వరలో జరిగే స్థానిక సంస్థల ఎలక్షన్లో టీజేఎస్కు కొన్ని సీట్లు ఇవ్వాలనే ప్రపోజల్ సీఎంకు ఇచ్చారు. సానుకూలంగా స్పందించిన సీఎం పార్టీ పెద్దలకు కలవాలనేసి ఇక్కడ సూచించారనమాట. 339 ఏదైతే కొత్త ఉద్యోగాలు ఉన్నాయో 339 కొత్త ఉద్యోగాల భర్తీకి ఆమోదం, ఉత్తర్వులు జారీ చేసిన ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి. రాష్ట్రంలో chief engineering and chief manager, divisional engineering and senior accounts officer, assistant linemen వంటి పోస్టులకు సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఉత్తర్వులను జారీ చేసిన ఆర్థిక కార్యదర్శి ముఖ్య కార్యదర్శి ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో మొత్తానికైతే 339 కొత్త ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రభుత్వం ఇప్పటికే సన్నద్ధలో ఉన్నది. దీంట్లో సబ్ ఇంజనీరింగ్ అయినా సరే, జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్ అయినా సరే, సీనియర్ అసిస్టెంట్ అయినా సరే, లైన్మెన్లు అయినా సరే, వాచ్మెన్లు అయినా సరే, ఇలాంటి. నెక్స్ట్ జూనియర్ కళాశాలలో 273 పోస్టులకు సీఎం పచ్చజెండా, కాలేజీలకు ఇంటర్నెట్, టీవీల మంజూరు అంగీకారం.
రాష్ట్ర ఆవిర్భావం తర్వాత 2023 సంవత్సరం వరకు ఏర్పాటైన 18 ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 273 బోధనేతర పోస్టుల ఉత్తర్వులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పచ్చ జెండా ఊపారు. ఇంటర్ విద్యాశాఖ పంపిన ప్రతిపాదనల మేరకు ఇటీవల ఆర్థిక శాఖ ఆమోదం తెలిపింది. ఈ క్రమంలో సీఎం తాజాగా పోస్టుల మంజూరు దస్త్రంపై సంతకం చేశారని ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే ఉద్యోగాల భర్తీకి 339 ఉద్యోగాలైనా సరే, ఇటు 273 ఉద్యోగాలైనా సరే త్వరలో ఉద్యోగాల నోటిఫికేషన్లకు ప్రభుత్వం అయితే మొత్తానికైతే సంసిద్ధంగా ఉన్నది. నోటిఫికేషన్లు అనేది ఎట్టి పరిస్థితుల్లో ఏ క్షణంలో అయినా రావచ్చు కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకొని ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ లేదా విధిగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది అనమాట. సో రాష్ట్రంలోనే దాదాపుగా 30,000 ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం ఇప్పటికే చర్చల్లోనే ఉన్నది. ఖచ్చితంగా ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నదండి, గుర్తుపెట్టుకోండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you అన్నాడు.